Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చట్ట ప్రకారం బీడీ కార్మికులకు గ్రాచ్యూటీ కనీస వేతనం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీడీ కార్మికులు శనివారం సాయంత్రం 4:30 చిన్న చింతకుంట మండల కేంద్రంలో వస్తాద్ జాది బీడీ పరిశ్రమ ఆవరణలో తెలంగాణ బీడీ కార్మిక సంఘం విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా అధ్యక్షుడు పి యాదగిరి అధ్యక్షత వహించగా, టిఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం ఖలీల్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. బీడీ కార్మికులకు ఒప్పందం ప్రకారం ఏప్రిల్ 1 నాటికి యాజమాన్యం వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు చిన్న చింతకుంట మండల కేంద్రంలో తెలంగాణ బీడీ కార్మిక సంఘం విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేసినాము. ఈ సమావేశ ఉద్దేశము ఏప్రిల్ 1 నాటికి బీడీ కార్మికుల వేతన ఒప్పందం గడువు ముగుస్తుంది కాబట్టి యజమాన్యం నూతన ఒప్పందం చేసుకోవాలని చెప్పి ఈ విస్తృత సమావేశంలో చర్చించడం జరిగింది. గత 2 సంవత్సరాలుగా గ్రాట్యుటీ కానివ్వండి, చాలా సమస్యలు యజమానులు పరిష్కారం చేయలేదు. ఈసారి నూతన ఒప్పందం చేసుకునేటప్పుడు చట్ట ప్రకారం కనీస వేతనాలు ఇవ్వాలని, చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పిఎఫ్కి సంబంధించిన చాలా కార్మికులు సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. వాటిని పరిష్కరించడంలో యజమాన్యము తమ యొక్క సిబ్బందితోటి పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు కార్మికులు చర్చ చేయడం జరిగింది. వీటన్నిటి మీద స్థూలంగా చర్చించడం జరిగింది. మార్చి 10 తారీఖు నాడు మేము పెద్ద ఎత్తున ఒక ఊరేగింపుతోటి యజమానులకు డిమాండ్ నోటీస్ ఇవ్వదలుచుకున్నాము. యజమానులు కూడా డిమాండ్ నోటీస్ తీసుకున్న ఎంబడ తాత్సార్యం చేయకుండా స్నేహపూర్వకంగా ఏప్రిల్ 1 లోపలనే చర్చించి ఏప్రిల్ 1 నుంచి సమస్యను పరిష్కారమై నూతన ఒప్పందం చేసుకోవాలని చెప్పి కార్మికులకు యజమానులకు మధ్య ఒక స్నేహ సౌహృద వాతావరణంలో ఈ చర్చలు జరిగి సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పి మా కార్మికులందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. యజమాన్యం కూడా ఆ వైపు నుంచి ఆలోచన చేసి నూతన ఒప్పందం చేసుకోవాలని, చట్ట ప్రకారం కనీస వేతనం ఇవ్వాలని, చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని, పిఎఫ్ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికి రెండేళ్లలో 4 సార్లు వీడియో ప్యాడ్స్ పెరిగినాయి. నిజామాబాద్లో కొన్ని కార్ఖానాల వీడియో ప్యాడ్స్ అమలు అవుతున్నాయి. మన దగ్గర గుండుగుత్తగా పెంచుకుంటున్నాం. గుండుగుత్తగా పెంచుకుంటున్నాం అంటే ఈ రెండేళ్లలో పెరిగిన వీడియో ప్యాడ్స్ కలుపుకొని వచ్చే రెండేళ్లకి ఎంత వీడియో అవుతుంది అది కూడా లెక్కేసి మేము ఈ బేస్తో అడుగుతున్నాం. 400 అడిగినా, 450 అడిగినా, 500 అడిగినా నువ్వు ఎట్లా అడుగుతున్నావు అబ్బా అంటే మేము ఈ లెక్కను అడుగుతున్నాం అబ్బా, ఇప్పటిదాకా ఇంత పెరగాలి చట్ట ప్రకారం. నువ్వు రెండేళ్లకు ఒకసారి కదా ఒప్పందం చేసుకోదు, రెండేళ్లకు 4 సార్లు వీడియో ప్యాడ్స్ పెరుగుతాయి కాబట్టి ఆ వీడియో ప్యాడ్స్కి అనుకూలంగా మేము ఇంత అడుగుతున్నాము అని ఒక బేస్ పెట్టి అడుగుదాం. ఎంత సాధిస్తామని చర్చ మనకు వద్దు. పోరాటం మీద ఆధారపడి మనం సాధిస్తాం. మనం ఎంత బలంగా పోరాటం చేస్తే యజమానులకు ఎంత డిమాండ్ అవసరం ఉంటే బీడీ అన్ని పరిస్థితుల్లో మనం సాధిస్తాం. కాబట్టి ఆ సాధించే విషయం మనం వదిలేసి డిమాండ్ నోట్లో లెక్క రాసేటప్పుడు మాత్రము యా యూనియన్ వాళ్ళు ఎంత రాసిండ్రు అనే దాంతో మనకు నిమిత్తం.